Welcome to B N R Properties. Present మనకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఈస్ట్ ఫేసింగ్లో ఒక two B H K flat సేల్కి వచ్చిందండి. సో మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. సో మనకు మంచి స్పేసెస్గా ఉంటుంది. మనకు హాల్ కానీ కిచెన్ కానీ బెడ్రూమ్స్ కానీ స్పేసెస్గా ఉన్నాయండి. సో ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. ఇది ఇందులో ఇందులో వెస్టర్న్ టాయిలెట్ ఇచ్చారు. సో ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు. సో మనకు ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా ఒక విండో ఇచ్చారు. సో అలాగే ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారండి. సో మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది కాబట్టి ఫాల్ సీలింగ్ ఏమి ఇవ్వలేదు. సో ఇక్కడ నుంచి వెంటిలేషన్ అనేది చాలా బాగా వస్తుంది. సో ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. సో మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకి యాజ్ గా ఒక విండో ఇచ్చారు వెంటిలేషన్ కోసం. అలాగే మనకు దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. టోటల్గా ఇది నైన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ, మెయిన్ రోడ్డుకు జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో ఇందులో కూడా వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారండి మాస్టర్ బెడ్రూమ్లో. సో మనకు దగ్గరలో బస్ స్టాప్ దగ్గరలో ఉంటుంది. అలాగే schools, colleges, hospital, shopping malls అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. సో మనకు ఇక్కడ వచ్చేసి ఇది కిచెన్ అండి. కిచెన్ కూడా మంచిగా మనకు స్పేసెస్గానే ఉన్నది. కిచెన్ పక్కన ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి వాష్ ఏరియా ఇచ్చారండి ఇక్కడ. సో ఇది వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి. సో టోటల్గా ఈ ప్లాట్ వచ్చేసి ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుందండి. బోడుప్పల్ బస్ స్టాప్కు దగ్గరలో ఉంటుంది. సో మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి ఈ ప్లాటు. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇరవై ఎనిమిది గజాలు ల్యాండ్ షేర్ వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. సో మనకు పార్కింగ్ కూడా సెల్లార్ ఉందండి. వాటర్ వస్తే ప్రాబ్లం అలాంటిది ఏమి ఉండదు. స్టిల్ట్ పార్కింగ్ ఉంటుంది. సో అలాగే మనకు దగ్గరలో స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. టోటల్గా ఇది నైన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ.
ఫార్టీ ఫోర్ ల్యాక్స్ చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చండి. సో అలాగే మన దగ్గర ముప్పై ఐదు లక్షల నుండి యాభై లక్షల వరకు మెయిన్ రోడ్డుకు దగ్గరలో టూ బిహెచ్కే ఫ్లాట్లు అవైలబుల్లో ఉన్నాయండి, ఫుల్ కబోర్డ్స్తో. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.